సో జిల్లా వైజ్ పర్ఫార్మెన్స్ కనుక చూసినట్లయితే రంగారెడ్డి ఫస్ట్ ఇయర్ జనరల్లో మేడ్చల్ ఈ రెండు వన్ టూ స్థానాల్లో ఉన్నారు సెవెంటీ వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అండ్ మేడ్చల్ సెవెంటీ వన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ పర్సెంట్తో ఒకేషనల్ నారాయణపేట్ అండ్ మెదక్ డిస్ట్రిక్స్ ఉన్నాయి ఫస్ట్ సెకండ్ సెకండ్ ఇయర్ సర్ప్రైజింగ్లీ విచ్ ఇస్ గుడ్ ములుగు ఈస్ టాపింగ్ విత్ ఎయిటీ టూ పాయింట్ నైన్ ఫైవ్ పర్సెంట్ సెకండ్ ఇయర్ పాస్ పర్సెంటేజ్ మేడ్చల్ అగైన్ సెకండ్ అట్లాగే కంటిన్యూ అవుతున్నారు సెవెంటీ నైన్ పర్సెంట్ సో ఇవి మెయిన్ ఎగ్జామ్ సంబంధించిన హైలైట్స్ ఎంపీసీ బైపీసీ వైజ్ చూస్తే ఎంపీసీకి మొత్తం ఫస్ట్ ఇయర్ అప్పిర్ అయిన పిల్లలు రెండు లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల ఎనభై రెండు మంది అపీర్ అయితే ఒక లక్ష యాభై వేల ఐదు వందల తొంభై ఏడు మంది పాస్ అయ్యారు అంటే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ పాస్ అయితే సెకండ్ ఇయర్లో రెండు లక్షల పదిహేడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది మంది అప్పర్ అయితే ఎంపీసీలో లక్ష డెబ్బై అరవై వేల మంది పాస్ అయినారు సెవెంటీ త్రీ పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంట్ బైపీసీ నైంటీ త్రీ థౌజండ్ త్రీ సిక్స్టీ త్రీ వాళ్ళ ఎగ్జామ్ అప్పర్ అయితే సిక్స్టీ టూ థౌజండ్ ఎయిట్ సెవెంటీ ఫైవ్ పాస్ అయినారు సిక్స్టీ సెవెన్ పాయింట్ త్రీ ఫోర్ పర్సెంట్ అదే సెకండ్ ఇయర్లో వన్ ల్యాక్ ఫోర్ థౌసండ్ వన్ ఎయిటీ సెకండ్ ఇయర్ అప్ప్యర్ అయితే సెవెంటీ థౌసండ్ త్రీ థర్టీ ఎయిట్తో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ పాయింట్ సిక్స్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ టూ పర్సెంట్ సెకండ్ ఇయర్లో పాస్ అయి సిఇసి నైంటీ టూ థౌజండ్ హెచ్ఈసీ నైన్ థౌజండ్ ఓన్లీ ఎంఈసి ఫోర్టీన్ థౌజండ్ మాత్రమే ఎగ్జామ్స్ అప్పయర్ వాళ్ళ పాస్ పర్సెంటేజ్ సీఈసీ ఫార్టీ వన్ పర్సెంట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఫార్టీ ఫోర్ హెచ్ఈసీ థర్టీ వన్ పర్సెంట్